మాజీ మంత్రి కొడాలి నానిపై త్వరలో లుకౌట్ నోటీసులు. మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ నేత కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. నాని అక్రమ అక్రమాలపై ఇప్పటికే విజిలెన్స్ విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలో తప్పుడు చిరునామాతో పాస్పోర్ట్ సృష్టి సృష్టించి విదేశాలకు వెళ్లే అవకాశం ఉన్నందున ఆయనపై చర్యలు తీసుకోవాలని సిఐడి అదనపు డీజీకి కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధరరావు లేఖ రాశారు. దీంతో ఈ అంశ ఈ అంశాన్ని సంబంధిత అధికారులు పరిశీలిస్తున్నారు. తెలంగాణ చిరు తెలంగాణ చిరునామాతో కొడాలి నాని పాస్పోర్టు సృష్టించుకొని విదేశాలు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు పోలీసులు పోలీసు వర్గాలు గుర్తించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆయనపై లుకౌట్ నోటీసులు జారీ జారీకి సమాయత్తమవుతున్నట్టు తెలుస్తుంది. మరోవైపు నాని ఆ, అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆయన ఆయన కదలికలపై నిఘా పెట్టిన నిఘా ని- నిఘా పెట్టాలని డీజీపీకి టీడీపీ ఫిర్యాదు చేసింది. ఈ మేరకు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు డీజీపీకి ఫిర్యాదు చేశారు. దీంతో నానికి లుకౌట్ నోటీసులు జారీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే అనారోగ్య ఆ, కారణాల రీత్యా ఆ, ఉత్తమ వైద్య అత్యుత్తమ వైద్య స- వైద్య సదుపాయం పొందడానికి అమెరికా వెళ్ళే యోచనలో ఉన్నట్టు ఆ, ఇప్పటికే పలు కథనాలు వెలువడుతున్నాయి. దీంతో కొడాలి నానికి బయట దేశ అమెరికాకు వెళ్లకుండా ఆయనపై లుకౌట్ నోటీసు నోట లుకౌట్ నోటీసులు జారీ చేసే అవకాశం అవకాశం ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన కొడాలి నాని ఆ, ఆ, పలు అక్రమాలకు తెరదీశారని, పలు అక్రమాలకు పాల్పడ్డారని, భారీ ఎత్తున అవినీతి సొమ్ము కూడగట్టారనేసి ఆ, తెలుస్తుంది. గత నెలలో గత నెలలోనే గుండె సంబంధిత ఆ, వ్యాధితో ఆ, ముంబైలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేసుకున్న అనంతరం హైదరాబాద్ చేరుకున్నారు. అనంతరం ఆ, తెలంగాణ చిరునామాతోని పాస్పోర్ట్ తీసుకొని విదేశాలకు వైద్య వైద్యం కొరకు విదేశాలకు వెళ్ళే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపైన అప్ర అప్రమత్తమైన పోలీసులు ఆయనకు లుకౌట్ నోటీసులు జారీ చేస్తున్నట్టు తెలుస్తుంది.